కాబట్టి నెల్లూరు కూడా అవినీతి మయం చేస్తారు అదేమంటే డబ్బులు ఉన్నాయి అవినీతి అవినీతి డబ్బులు మా దగ్గర రూపాయి లేదు ఎందుకంటే మేము కష్టపడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్న వ్యక్తి కష్టపడి సంపాదించి ఆయన సంపాదించుకున్న దాంట్లో పది పైసలు అందరికీ ఖర్చు పెట్టి ఆ ఖర్చునే వీళ్ళందరూ కూడా అనుభవించి తినున్నారు ఇప్పుడు దాకా అటు సాయిరెడ్డి గానీ ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నో సార్లు మా దగ్గర తీసుకోనున్నారు కాబట్టి వీళ్ళకి మా గురించి మాట్లాడే అర్హత లేదు అదొక్కటే నేను మీకు చెప్తున్నాను ఈ పక్క ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పక్క అవినీతి సాయి సాయిరెడ్డి ఇంకొక పక్క అవినీతి పరుడు వాడిని గెలిపించారంటే మీరు ఇటు గోవు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కోసైజు షుగర్ ఫ్యాక్టరీ మొత్తం తీసుకొని వెళ్ళిపోతాడు జాగ్రత్త మీరు చెప్తున్నాను చెప్తున్నారు కాబట్టి ఇక్కడ మీరు ఆలోచించి ఎవరినైతే అదేమంటే ఎవరైతే మాతో వచ్చి మా మాతో కలిసి నడుస్తున్నారో వాళ్ళందరినీ డబ్బులకి అమ్ముడు పోయారని మాట్లాడుతున్నారు ఎవరు డబ్బులకి అమ్ముడుపోయింది మీరంతా అమ్ముడు పోయారు డబ్బులకి మేము ఎప్పుడు డబ్బులకి డబ్బులు ఇచ్చి ఎవరిని లేదు మేము అమ్ముడు బాను లేదు రొడ్డు జరగలేదు కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను నేను మాట్లాడుతుండేది మీ అవినీతి గురించి మీకు ధైర్యం ఉంటే కెపాసిటీ ఉంటే మేము అవినీతి చేయలేదు మేము గ్రావల్ తవ్వలేదు మేము ఇసుక ఎత్తలేదు నేను వైజాగ్లో ఏమీ చేయలేదు అని చెప్పి వచ్చి నిరూపించండి నేను నిరూపిస్తున్నాను నిరూపించగలను మీ దగ్గర ఉండే మీరు చేసిన అవినీతిని మీలాగా సంస్కారం లేకుండా స్త్రీకి గౌరవం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక స్త్రీకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవురు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇస్తే మీరు మీ నోటికొచ్చినట్టు స్త్రీని గౌరవించలేని సంస్కార హీనులు మీరు కాబట్టి ప్రతి స్త్రీ ఇక్కడ ఉన్న కోవురు నియోజకవర్గంలో ఉన్న ప్రతి స్త్రీ నాకు అండగా ఉంది ఈ రోజు మీ వాళ్ళందరూ రేపు మే పదమూడవ తేదీన మీకు సమాధానం చెప్తారని చెప్పి మీకందరికి మరోసారి కాబట్టి ఎంత అవినీతి మయం చేస్తారంటే మధ్యకి ఇక్కడున్న ఈ రోజు స్థానిక నాయకులు ఇచ్చిన సమస్యనివి చెన్నూరు రోడ్డు విస్తరణలో అవకతవకలు జరిగాయని చెప్పించారు అభివృద్ధి అడ్డు చెప్పలేదు విద్ అభి అభివృద్ధిని అడ్డు చెప్పలేదు కానీ విధానం సరిగ్గా చేయలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు ఇచ్చారు కొరతలు వేయకుండా నోటీసులు ఇరవై రోజుల ముందు తేదీ వేసి దౌర్జన్యంగా పగలగొట్టారు ప్రైవేట్ వ్యక్తులను పెట్టి ఇరవై జేసీబీలు మిలిటరీ పోలీసులు దించి భయాందోళనలోకి గురి చేసి అవన్నీ పగలగొట్టారని చెప్పి చెబుతున్నారు ఎవరైనా అడ్డుకుంటే అరెస్టులు చేసి భయపెట్టారు కొంతమంది పట్టా స్థలంలో కాలువలు కట్టి ఉన్నారు కోర్టు కూడా నగర పంచాయతీకి నోటులు ఇచ్చినారు నోటీసులు ఇచ్చారు గుడిపల్లి కాలువని అభివృద్ధి చేయకుండా మీకు నిన్న నేను చూపించాను గుడిపల్లి కాలువ పీటర్స్ కెనాల్ ఇలాంటివన్నీ కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్నాయి కానీ వాటి చుట్టూ దుర్వాసనతో కాలువలు పూడికి తీయలేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు అది పట్టలేదు ఈ ఆరుసార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేకి కానీ అదే ప్రోగ్రామ్ లో జేసీబీలు పెట్టి ఇక్కడ పగల కొట్టడం లేదంటే గ్రావెల్ తవ్వడం లేదంటే ఇసుక తవ్వడం ఇవి నేను మొదటి రోజు నుంచి పది నేను నాకు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసిన తర్వాత క్యాంపెయినింగ్ వచ్చిన పది రోజుల నుంచి ఈ క్వశ్చన్లన్నీ నేను అడుగుతున్నాను కానీ ఈ రోజుకి ఒక్కటి కూడా ఒక్క దాని కూడా నేను మొత్తం లైవ్లో తీసుకుపోయి అవినీతి చూపించాను దానికి సమాధానం చెప్పలేని అసమర్థ ఎమ్మెల్యే నా మీద ఏది పట్టేది మాట్లాడుతున్నాడు ఒక రోజు నడమంటది అంటాడు ఒక రోజు డైమండ్ రాణి అంటాడు పిచ్చి పట్టడానికి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు కాబట్టి ప్రజలారా రేపు మీరే అతనికి తీర్పు ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నారు